పొదలకూరు మండలంలో నావూరుపల్లి, చెన్నారెడ్డిపల్లి, భోగసముద్రం గ్రామాలకు 10,83,00,000 రూపాయలతో రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నట్టుగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు మండలం చెన్నారెడ్డిపల్లి గ్రామంలో శనివారం అయిన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం జరిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ వంతెన నిర్మాణానికి 3,62,00,000 రూపాయలు మంజూరు చేశామని, ఇందుకు సంబంధించి టెండర్లు పూర్తయ్యాయని, త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభిస్తామని తెలిపారు. గ్రామాల్లోని సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేస్తున్నామని చెప్పారు. అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా చెన్నారెడ్డిపల్లి గ్రామంలో 4 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్లుగా వివరించారు. ఈ గ్రామం మీదుగా వెళ్లే రోడ్లు దెబ్బతినడంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గ్రామీణ సడక్ యోజన కింద ఈ నిధులు మంజూరు చేయించనున్నట్లుగా పేర్కొన్నారు.
నుంచి ఎంపీ గారి నిధుల నుంచి మొత్తము గౌరవ మంత్రివర్యుల వారు చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన గోగిరెడ్డి.
గ్రామానికి సంబంధించినటువంటి సమస్యలను చెప్పడం, దాని ద్వారా గ్రామంలో ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వీలైనంత మేర ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించాలనేటువంటి ఆలోచన చేయడం, గడప గడపకి మన ప్రభుత్వం ద్వారా కానీ వచ్చినప్పుడు కానీ లేదా ఇతర సందర్భాల్లో వచ్చినప్పుడు కానీ గ్రామ ప్రజల సమస్యలకి పరిష్కారం చూపించాలన్నటువంటి లక్ష్యంతో పనిచేశాం. అందులో భాగంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి మనం శంకుస్థాపన చేసి ఈరోజు ప్రారంభించుకున్నాం. ఈరోజు దాదాపుగా రోడ్లు, సైడ్ డ్రైన్లకు సంబంధించి మనం అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి వాటిని ప్రారంభించాం. ఒక చెన్నారెడ్డిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి గతంలో చేసినటువంటి పనులు కాకుండా రెండో విడత అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ గ్రామానికి సంబంధించి 1,09,00,000 రూపాయలతో గ్రావెల్ రోడ్లు, గ్రామానికి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణం పూర్తి చేశాం. సైడ్ కాలువలు 96 లక్షల రూపాయలతో గ్రామానికి సంబంధించినటువంటి సైడ్ కాలువలకు ఇచ్చాం. త్రాగునీటికి సంబంధించి జలజీవన్ మిషన్ అయితే ఏమి, ఇతర నిధులైతే ఏమి 48 లక్షల రూపాయలు మంజూరు చేశాం. ప్రహరీ గోడలు, లేఅవుట్ డెవలప్మెంట్లకు సంబంధించి, పాఠశాల, అంగన్వాడీ భవనాలకు సంబంధించి దాదాపుగా 1,20,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ ఒక గ్రామానికే రెండో విడత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా 4 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలని మనం మంజూరు చేశాం. అయితే ఈరోజు ఏదైతే ఈ రోడ్డు ఉందో పొదలకూరు విరువూరు నుంచి నా ఊరు నావూరుపల్లి, చెన్నారెడ్డిపల్లి, భోగ సముద్రం మీదుగా వెళ్ళేటువంటి రోడ్డు ఇది. నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ రోడ్డును మంజూరు చేయించాం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద. మరలా ఈరోజు దుర్భరమైనటువంటి పరిస్థితికి ఆ రోడ్డు చేరుకుంది. అనేక సందర్భాల్లో అధికారుల దగ్గరికి వెళ్ళి అయ్యా రోడ్డు పరిస్థితి బాగలేదు, నిధులు ఇవ్వండి అంటే అది ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద వచ్చింది కాబట్టి మరలా దాని మరమ్మతులు కూడా అదే స్కీమ్ కింద పెట్టాల్సిందే తప్ప వేరే స్కీమ్ కింద ఇవ్వలేము అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లి చిన్న విషయమైనా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈరోజు ఈ రోడ్డుకి సంబంధించి 10,83,00,000 రూపాయలకి రోడ్డు నిర్మాణానికి, 3,62,00,000 రూపాయలు బ్రిడ్జి నిర్మాణానికి నిధులు మంజూరు చేసి టెండర్లు పూర్తయ్యాయి. త్వరలోనే పనులు ప్రారంభించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. సంబంధించి సుబ్బారెడ్డి బాల్కొండయ్య చెప్పినట్టుగా అనేక సందర్భాల్లో మా కుటుంబాన్ని ఆదరించినటువంటి గ్రామం. అందులో భాగంగా చిన్న చిన్న పొరపచ్చాలు ఉన్నప్పుడు లేదా ఏదైనా మనస్పర్ధలు ఉన్నప్పుడు మీరు ఒక ఆలోచన చేసి దాదాపుగా 2014లో ఈ మూడు గ్రామాలకు సంబంధించి ఒకటేసారి చూస్తే 497 ఓట్ల మెజార్టీ వచ్చాయి. మొన్న వచ్చేటప్పటికి 27, 30. ఎందుకంటే చూడని కూడా చూడాలి, భారతదేశం అసలు ఎన్ని వచ్చినాయని కూడా పట్టించుకోలేదు. ఎవరో చెప్పారు 27 ఓట్లు వచ్చాయని చెప్పి 27 ఓట్లు మెజార్టీ వచ్చాయి. రాజకీయాల్లో గెలుపోటములు అనేటువంటిది మా కుటుంబానికి కొత్త కాదు. ఎన్నో సందర్భాల్లో గెలిచాము, ఎన్నో సందర్భాల్లో ఓటమి పాలయ్యాం. ఎందుకంటే నాకు ఇంకా ఒక మా నాన్నగారి పేరుంది, నాకు ఆయన వారసత్వం ఉంది, అందరితో పరిచయాలు ఉన్నాయి. కాబట్టి ఆయన వారసత్వంతో నేను ఎదగడం అనేటువంటిది గొప్ప కాదు. కానీ చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయినటువంటి మా తండ్రి రమణారెడ్డి గారు, ఆయన 18 సంవత్సరాలు ఈ ప్రాంతానికి సంబంధించి పంచాయతీ సమితి అధ్యక్షుడిగా సేవలందించి ఎన్నో గ్రామాలకు సంబంధించినటువంటి మన్ననలు పొందినటువంటి వ్యక్తి. ఆయన హయాంలో ఈ గ్రామం, గోపాలన్న చెప్పినట్టుగా మా గ్రామంలోనైనా కాస్త తేడా ఉండేదేమో కానీ చెన్నారెడ్డిపల్లి అంటే చెప్పినటువంటి మాట చెప్పడం, మాలకొండన్న మాట్లాడి వెళ్ళిపోవడం, గ్రామంలో వచ్చి చెప్పడం, ఏకత్రాటి మీద ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కడా లేనటువంటి మెజారిటీ మా కుటుంబానికి కానీ మేము బలపరిచినటువంటి అభ్యర్థులకు కానీ తీసుకొచ్చినటువంటి గ్రామం చెన్నారెడ్డిపల్లి గ్రామం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి మనవి చేస్తున్నా. అటువంటిది చిన్న చిన్నవి సొంత కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న తేడాలు వస్తాయి. కాబట్టి ఏదో చిన్న చిన్న తేడాలు వచ్చాయి కదా, మీరు నాకు ఓట్లు వేయలేదు కదా, కాబట్టి నేను మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలనో లేకపోతే ఈ గ్రామం మీద ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి ఆలోచన నా జన్మలో నేను ఎన్నడూ చేసేది ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.